హాయ్ అండి, నమస్తే. Welcome back to Aru's Kitchen and Vlogs. ఇవాళటి video వచ్చేసి కాకరకాయ నిల్వ పచ్చడి. ఈ కాకరకాయ నిల్వ పచ్చడి అనేది మనకి ఆరు నెలల వరకు కూడా నిల్వ ఉంటుందండి. దీనిని మనం ఏ విధంగా పెట్టుకోవచ్చో ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ నేను చెప్పే కొలతలతో గనక మీరు చేసినట్లయితే ఈ పచ్చడి అనేది ఆరు నెలల వరకు కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూసేద్దాం పదండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. మనం ముందుగా కాకరకాయలను శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని దీనిని మనం ఒక కప్పుతో మెజర్ చేసుకోవాలి. నాకు ఇక్కడ టూ కప్స్ వరకు ముక్కలు అయ్యాయండి. వీటిని మనం ఒక బౌల్లో తీసుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఇంకొక బౌల్లో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ సైజ్ అంతా చింతపండును తీసుకోవాలి. దీంట్లో ఏమైనా చెత్త ఉంటే తీసి మంచిగా నీట్గా పెట్టుకొని ఇందులో వేడివేడిగా మసులుతున్న వాటర్ని ఇందులో పోసుకోవాలి. ఇక్కడ మనం వాటర్ చల్ల యూజ్ చేయకూడదు, ఎందుకంటే పచ్చడి అనేది పాడైపోతుంది, నిల్వ ఉండదు. సో ఇలా వేడి వాటర్ తీసుకొని అంతా బాగా తడిపి పక్కన పెట్టుకోవాలి. మరొక పక్కన ప్యాన్ పెట్టుకొని ఇందులో వన్ అండ్ హాఫ్ కప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అనేది వేడైన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, వీటిని ఇందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చూసారు కదా, ఇలా మొత్తం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ముక్కలు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా గోలించాలి. ఇలా కలర్ బాగా రెడ్గా కూడా కాకూడదు, అలా అయితే కాకరకాయ ముక్కలు అనేటివి మనకు పచ్చళ్ళు చేదుగా వస్తాయి. ఈ సైజ్ ఈ కలర్లో ఉంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా అన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా అన్ని కాకరకాయ ముక్కల్ని వేయించి పక్కన పెట్టుకోవాలి కదా. ఇదే విధంగా అన్ని ముక్కలని ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టిన తర్వాత అదే ఆయిల్లో మనం ఇప్పుడు పోపు వేసుకుందాం పచ్చడికి. ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక పది పదిహేను వరకు వెల్లుల్లి, ఒక రెండు మూడు ఎండుమిర్చి, ఇవన్నింటినీ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసి అంత బాగా కలుపుకొని కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత దీనిని మనం పక్కన పెట్టుకోవాలి. ఈ పోపు అనేది చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఒక పక్కన ఒక ప్యాన్ పెట్టి స్టవ్ పైన ఇందులో ఒక స్పూన్ వరకు మెంతులు, వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, ఇవన్నీ వేసి ఒక్కసారి మనం కొద్దిగా రోస్ట్ చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మాత్రమే వేయించుకోవాలి. బాగా వేగినా చేదు వస్తుందండి. సో చూసారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత వీటిని కొద్దిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత మనం వీటిని పౌడర్ చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఇలా అన్ని మిక్సింగ్ బౌల్లో వేసుకున్న తర్వాత దీనిని మనం ఇప్పుడు పౌడర్ చేసుకుందాం.
చూసారు కదా, మెత్తగా పౌడర్ అయిపోయింది. మనకి కొద్దిగా బరుకులా ఉంటే మనం జల్లెడ కూడా పట్టుకోవచ్చండి. ఇక్కడ నాకు సరిపోయింది. సో చూసారు కదా, ఇక్కడ మనం ఆ లోపు మనం ముందుగా నానబెట్టిన చింతపండు ఉంది కదా, దీనిని మొత్తం జ్యూస్ తయారు చేసుకోవాలి. ఇందులో పిప్పి అంతా తీసి పక్కన పెట్టి దీనిని మనం ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని కొద్దిగా మరిగించుకోవాలి. ఇది కొద్దిగా ఇలా మరిగించిన చింతపండుని మనం ఇప్పుడు ముందుగా పోపు చేసి పెట్టుకున్నాం కదా, ఇది ఈలోపు చల్లబడుతుంది. సో ఇందులో మనం ఈ చింతపండు అంతా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత ఇందులోనే మనం ముందుగా రెడీ చేసి పెట్టిన పౌడర్ ఉంది కదా, మెంతి ఆవాలు కలిపి మిక్స్ పట్టింది, అది కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు కారాన్ని యాడ్ చేస్తున్నాను నేను. ఇక్కడ ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ పడుతుందండి. ఇక్కడ ఇవి ఉప్పు కారం వేసి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిపిన తర్వాత ఇందులో మనం ఫ్రై చేసి పెట్టిన ముక్కలు ఉన్నాయి కదా, ఈ ముక్కలను కూడా ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా ముక్కలన్నింటినీ ఇందులో వేసుకొని మనం అంతా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా బాగా కలుపుకున్నట్లయితే మనకి ఈ ఉప్పు కారం అంతా ఈ ముక్కలకి పడుతుంది. సో ఈ విధంగా అంతా బాగా కలిపిన తర్వాత దీనిని మనం ఒక బౌల్లో పెట్టుకోవాలి. ఇలా అంతా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పెట్టుకోవాలి. దీనిపైన ఒక మూత పెట్టి దీనిని ఒక టూ డేస్ వరకు పక్కన ఉంచుకోవాలి. టూ డేస్ తర్వాత గనక మనం చూసినట్లయితే చూసారు కదా, ఆయిల్ అనేది అంతా సపరేట్ అయిపోతుంది. సో దీనిని మనం ఒక స్పూన్తో అంతా బాగా కలుపుకుంటే సరిపోతుందండి. ఇంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే కాకరకాయ పచ్చడిని మనం ఎలా చేయాలో చూసారు కదా. మీరు కూడా మీ ఇంట్లో ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. దీనిని మనం సిక్స్ మంత్స్ వరకు కూడా నిలవ పెట్టుకోవచ్చండి, పాడవ్వదు, అస్సలు పాడవ్వదండి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching.